హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. రాష్ట్ర ప్రభుత్వానికి ఎదురుదెబ్బ, రాజధాని తరలింపుపై హైకోర్టు సంచలన తీర్పు అనే లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. నిర్ణయం వచ్చే వరకు కార్యాలయాల తరలింపు చర్యలొద్దు, రాష్ట్ర ప్రభుత్వానికి మౌఖికంగా స్పష్టం చేసిన హైకోర్టు. ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయం ఏర్పాటు పేరుతో ప్రభుత్వం కార్యాలయాలను విశాఖకు తరలిస్తున్నానంటూ దాఖలైన వ్యాజ్యాలను విచారణ నిమిత్తం త్రిసభ్య ధర్మాసనానికి నివేదించినట్లు హైకోర్టు పేర్కొంది. ఇప్పటికప్పుడు విశాఖ కార్యాలయాల తరలింపు జరగదని ప్రభుత్వ న్యాయవాదులు కోర్టుకు విన్నవించిన విషయాన్ని గుర్తు చేసింది. ప్రస్తుత వ్యాజ్యాలపై విచారణ కోసం త్రిసభ్య ధర్మాసనాన్ని ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం తరపున హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్కు విజ్ఞప్తి చేస్తామని ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది ఎస్జీపీ చెబుతున్నారని తెలిపింది. అనుబంధ పిటిషన్లపై త్రిసభ్య ధర్మాసనం నిర్ణయం వెల్లడించే వరకు కార్యాలయ తరలింపులు విషయంలో చర్యలు తీసుకురావద్దని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేస్తామని తెలిపింది. పిటిషన్ల ఆందోళనను తాము పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉందని వ్యాఖ్యానించింది. త్రిసభ్య ధర్మాసనం అనుబంధ పిటిషన్లపై విచారణ జరిపే వరకు తమ ఉత్తర్వులు అమల్లో ఉంటాయని తెలిపింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు గురువారం ఈ మేరకు స్పష్టం చేశారు. గురువారం జరిగిన విచారణలో ఎస్జీపీ సుమన్ వాదనలు వినిపిస్తూ ప్రభుత్వ కార్యాలయాల ఏర్పాటు కోసం స్థలం ఏర్పాటు ప్రక్రియ పూర్తి కాలేదన్నారు. ఈ వ్యాజ్యాలను త్రిసభ్య ధర్మాసనం ముందుకు పంపాలని నిర్ణయించిన నేపథ్యంలో కార్యాలయాల తరలింపు విషయంలో యథాతథ స్థితి పాటించాలని ఉత్తర్వులు ఇవ్వొద్దన్నారు. అలాగే చేస్తే త్రిసభ్య ధర్మాసనానికి కూడా ఆ ఉత్తర్వులు ఇవ్వాలని సూచించినట్లు అవుతుందన్నారు. ఇప్పటికిప్పుడు కార్యాలయాల తరలింపు ఉండదన్నారు. న్యాయమూర్తి స్పందిస్తూ కార్యాలయాలను హడావుడిగా తరలించే అవకాశం ఉందని పిటిషనర్లు ఆందోళన చెందుతున్న నేపథ్యంలో త్రిసభ్య ధర్మాసనం అనుబంధ పిటిషన్లపై విచారణ జరిపే వరకు తరలింపునకు చర్యలు తీసుకోవద్దని స్వల్పకాలానికి వర్తించేలా ఆదేశాలు ఇస్తామని తెలిపారు. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.